స్క్రూటినీ డేట్ 30.
30 సార్.
ఎంపీడీఓ ఆఫీస్లో 30 రోజున మోస్ట్ ప్రాబ్లీ 10:30 ఉంటుంది. అది నేను మళ్ళీ ఇప్పుడు కన్ఫర్మ్ చెప్తాను.
ఇక్కడ వరకు అని కానీ స్టార్టింగ్ లేదు సార్ అది.
Page number 2
అదే స్టార్టింగ్ రాయాలి, 5 లోపల ఖతం అయిపోతుంది, అది ఎండ్ అవుతుంది.
అంటే వాళ్ళ నమ్మనానికి సార్.
బట్ మనం స్టార్టింగ్ రాయాల. నెక్స్ట్ థింగ్, మీరు ఈ చెక్ లిస్ట్ ఇవ్వాల.
250.
ఈ చెక్ లిస్ట్ ఇది ఇంపార్టెంట్. సో ఈ చెక్ లిస్ట్లో ఇప్పుడు ఈ సెల్ఫ్ డిక్లేర్డ్ ఇది ఉన్నది, సెల్ఫ్ డిక్లరేషన్, ఇదేం అప్డేట్ అవసరం లేదు. తెచ్చి వాళ్ళు 4 చేసి జిరాక్స్ చేసుకోమని చెప్తారు. దాంట్లో ఏం చేంజెస్ చేయొద్దు, అదే జిరాక్స్ చేసుకుంటే అయిపోతుంది. 56, ఆల్మోస్ట్ 81 చూసుకున్నారు. చెక్ లిస్ట్ చూసుకున్నారా? సో ఇది తర్వాత మీరు ఎవరైనా ఫైల్ చేస్తే nomination copy along with ఆ డిక్లరేషన్, ఆ రెండు కూడా జిరాక్స్ తీసి మీ నోటీస్ బోర్డు డిస్ప్లేలో పెట్టాలి. లేకపోతే not applicable, లేకపోతే తెలుగులో వర్తించదో ఏదో ఒకటి రాయాలి. కానీ ఇట్లా ఏం చేస్తున్నారు కొంతమంది, ఇట్లా డాష్ పెట్టేసేసి అంతా క్రాస్ చేసి నిల్లని రాస్తున్నారు, అట్లా లేదు. సో ప్రతి ఒక్కటి నింపాలో చూడండి. సో వాళ్ళు అట్లా క్రాస్ చేసేసి నిల్లని రాసేసినా కానీ కూడా మీరు మళ్ళీ దాంట్లో చెక్ లిస్ట్ ఇచ్చినాం కదా, సో దాంట్లో మెన్షన్ చేయాలా. మెన్షన్ చేసి మళ్ళీ last day of nomination 5 PM లోపు, సో దాంట్లో ఏమన్నా పూర్తి నిల్ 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 ఇట్లా రావాలా. సో ఇదంతా కూడా నింపనట్టే ఆయన ఇట్లా రాయాలి, ఇట్లా మొత్తం అన్నిటికీ ఇట్లా రాయాలి, నిల్ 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 ఇట్లా రాయాలి ఇట్లా మొత్తం. ఇక ఇట్లా బ్లాంక్ పెట్టేసి
సార్, ఇప్పుడు మేము ఇక్కడ మెన్షన్ చేసిన పాయింట్ కూడా సార్ ఇక్కడ
నిల్ నిల్ అని రాయాలా,
ఇక్కడ ఉంటే అదే ఇక్కడ మెన్షన్ చేసినాం సార్.
ఇది రాయాలా, ఇట్లా వద్దొద్దు, లేదు అంటే ఇది నిల్ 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 అని కూడా రాయొచ్చు. ఇవి ఏవి కూడా ఇట్లా ఖాళీ పెట్టద్దు.
ఎంత తొందరగా.
బ్యాంక్కి పోయి పోస్టల్ అకౌంట్ ఓపెన్ చేసుకున్నా కానీ కొత్తదే ఉండాలి, ఏదన్నా పాతది చెల్లదు. వార్డ్ మెంబర్కి కూడా చేసుకున్నారు.
జనరల్ కేటగిరీలో కూడా క్యాస్ట్ అంతా వర్తించదు.
ఒకసారి చెక్ చేసింది, చెల్లించినారు, వర్తించారు, ఓకే, చేసినారు, సమర్పించినారు, ఆయనకి ఇచ్చేసినట్టు ఉంటుంది. ఇది ఇప్పుడే ఇచ్చేస్తుందా? ఇది
మాది కలెక్ట్ చేసుకొని తీసేసి.
ఈ రిజిస్టర్.
అదే మనం అదే మేము
మీ దగ్గరనే పెట్టుకొని మీరు నింపినాక వాళ్ళు నామినేషన్ వేసినాక ఇవ్వాలి అది.
అవును, టైపింగ్ చేస్తాం సార్.
అది ఇది
ఒకటి వాళ్ళకి ఇచ్చి ఒకటి మనం ఉంచుకోవాలి.
ఇది మన దగ్గర.